ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
జై సద్గురు మహారాజుకి, ఇసాజిత్ రామాయణ సద్గురు మహారాజుకి, అస్సన్నేసన్ బలసూర్య సద్గురు మహారాజుకి. వేదిక గురువులందరికీ నా సాష్టాంగ నమస్కారములు. ఈ శివరామ దీక్షిత వారు ఈ సాంప్రదాయం ఏర్పరిచి మూడో తమ రమారమి మూడు వందల సంవత్సరాలు అవుతుంది. ఈ సాంప్రదాయం వచ్చాక ఆయన తర్వాత ఎన్నో సాంప్రదాయాలు వచ్చినాయి, ఎంతోమంది ఎన్నో లక్షల మంది జన్మ పోగొట్టారు. కానీ మన గురుభక్తులు వన్ పర్సెంట్ కూడా ఉండరేమో భారతదేశం మొత్తం మీద. ఎందుకంటే ఇది యథార్థమైన దానికి రారు. అదే ఇవాళ ఒక రాముగారు పది గంటల దాకా ఉంటే ఏదో మోక్షం సిద్ధించదట, ఇంకేం వస్తాయంటే ఈ హాల్ కూడా జనం కూడా సరిపోనంత జనం వచ్చి ఉండేవారు. అలాగే ఈ దీనికి ఈ అతీతమైన మార్గానికి మనం తెలుసుకోవడం విచిత్రం ఏంటంటే అప్పుడు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు కూడా అంతమంది ఉన్నారు. అంటే ఈ నిజాన్ని తెలుసుకునే వాళ్ళు ఈ ఎప్పుడు నిజానికే కట్టుబడి ఉంటారని ఆ గురు సాంప్రదాయాన్ని కోరుకుంటూ, జల్లార జనన మరణమును తొలగందోయ జాలు లక్షణయుతమై వినివారికి తనువారికి తనలా వెలిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారా ఎప్పుడు వింటే కనుగొని వినసైతే గనుడే పుస్తకం అంతా తప్పక వింటే అప్పుడే వారా ఎప్పుడు వింటే. అంటే ఈ జన్మమరణాల గురించి ఈ శివరామ దీక్షిత వారు నూట ఎనిమిది యజ్ఞాలు చేసినా ఇంకోటి చేసినా దేనివల్ల సిద్ధించక ఈ యొక్క గురువు BHODHA వల్ల ఇది నెరవేరుతుంది, జన్మరాహిత్యం సిద్ధించదని ఆయన తెలుసుకుని మన అందరికీ ఈ సిద్ధాంతాన్ని ప్రబోధించారు. కాబట్టి దీన్ని మనం అనుసరించ దీన్ని ఇంకా విశ్వవ్యాప్తంగా చేయాలని, యువకులంతా ముందుకు రావాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.
అయితే అమ్మా, విశ్వాతీతం గురువు మాకు చిల్లకూరుకు వస్తే ఎంత బాగా BHODHA చెప్పుకునేవాళ్ళము. వాళ్ళ పిల్లలు అక్కడ కార్యం చేస్తే వీళ్ళు ఎంత బాగా చేస్తారో దెందులూరులో. కానీ ఒక్క కందార్థాన్ని కరెక్ట్గా ఎత్తుగడలు దింపుగడలు, మొదటి కందార్థమే అది. అదన్నా ఆయన పేరు నిలబెట్టేదానికి ఒక్క కందార్థం అన్నా వీళ్ళు చూడు అందరూ ఎట్లా అన్నారు, నువ్వు ఎట్లా అంటుండవు. ఒక కందార్థం ఆయన వైనంగా అనేదన్నా విచారణ లేకుంటే పోయింది అనాలి కదా. కాబట్టి అందరూ పోతాననేవాళ్ళే కానీ ఒక్కరన్నా ఉంటానని చేతులు ఎత్తేవాళ్ళు ఎత్తండి చూద్దాం. ఇదిగో నాయన.
జై.